అలాగే మాకు ఉండమని PEO గారు ఆర్డర్.
ఉండాలి మేడం గారు. అంటే ఆశ్రమ పాఠశాల అంటే ఈ రోజు నలుగురు, రేపు నలుగురు, రేపు నలుగురు వస్తున్నారు అనమాట.
మరి అందుకే ఇప్పుడు అలాగలేదు.
టీచర్లు అందరూ ఉండాలా?
ఉన్నారు.
ఉన్నారా? సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలలో ఉన్నాము. 3 రోజులుగా గిరిజన పిల్లలపై హెచ్ఎం గారైనటువంటి జీవీఎంసీ సంజయ్ రాణి గారు చీరలు పోయాయి, ఒక 70 చీరలు అని చెప్పేసి పిల్లల్ని పిలిచి బుగ్గ మీద కొట్టి, జుత్తు నలిమి, రూములో పెట్టి 11, 12 వరకు కూడా ఇబ్బంది పెట్టారు. చాలా ఇబ్బంది పెట్టారు. పెడుతూ స్కూల్లో జరిగిన ఏదో చిన్న విషయాన్ని ఎంతో సున్నితంగా తల్లిదండ్రులు పిలిచి, లేదంటే పిల్లల్ని పిలిచి ఇలా జరిగిందని చెప్పాలి. కానీ కృష్ణవేణి మేడం గారేమో, సారీ, మన సంజయ్ రాణి మేడం గారేమో డైరెక్ట్గా తల్లిదండ్రులకు ఫోన్ చేసి, మీ పిల్లలు చీరలు దొంగతనం చేశారు కాబట్టి ఆ చీరలు మీరు పట్టుకుని రండి అని ఒక లిస్ట్ అనేది బయటికి విడుదల చేశారు. ఇదిగో మీ పాప ఏడు తీసి ఇన్ని చీరలు తీసింది, ఇదిగో మీ పాప ఇన్ని చీరలు తీసింది అని చెప్పి అన్నారు. గిరిజన పిల్లల చేత పాపం వాళ్ళకి ఏం చేయాలో తోచక బాధపడుతూ రాత్రి 12, 1 గంట వరకు కూడా నిద్ర లేకుండా అలా అలా ఏడుస్తూ ఏడుస్తూ బాధపడుతున్నారు. మీరు చూశారు. ఈరోజు దానికి సంబంధించి ఏటీడబ్ల్యూ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. గిరిజన సంఘాల తరపున మేము వచ్చాము, ఎంక్వైరీ చేశారు, చూశారు. అయితే దానికి సంబంధించి కొంతమంది పిల్లలు, బీసీ పిల్లలు, ఎస్సీ పిల్లలు తీశారు. గిరిజన పిల్లలకి ఎటువంటి సంబంధం ఏమీ లేదు, వాస్తవం అది. తీశారు, వీడియోలు ఉన్నాయని చెప్తున్నారు. గిరిజన పిల్లలు మాత్రం కాదు, ఎస్సీ, బీసీ పిల్లలు ఆ రూమ్ దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే తీశారు. దానికి దీనికి గిరిజన పిల్లలకి ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు ఏటీడబ్ల్యూ గారు పర్యవేక్షణలో వీడియో తీసి కూడా చెప్పారు, గిరిజన పిల్లలకి ఎటువంటి సంబంధం లేదు, మేము ఎవరం తీయలేదని. కాకపోతే మా బాధ ఏంటంటే, స్కూల్లో ఏదైనా జరిగితే పిల్లల్ని కూర్చోబెట్టి లేక తల్లిదండ్రుల్ని వినయపూర్వకంగా పిలిపించి ఈ విధంగా తీశారని తెలియపరచాలి. అంతేగాని ఒక స్కూల్ యాజమాన్యం, ఒక హెడ్ అయినటువంటి సంజయ్ రాణి గారు తల్లిదండ్రులు డైరెక్ట్గా ఫోన్ చేసి, ఒకసారి చూడండి, వాళ్ళు చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ స్థానంలో ఉన్న హెచ్ఎం నిజంగా గిరిజనురాలు అయితే బాగున్ను, గిరిజనులు అయితే వాళ్ళ బాధలు తెలిసేవి. ఒక గిరిజనేతరాలు కాబట్టి అలా తల్లిదండ్రులకు ఫోన్ చేసి పిల్లల్ని బాగా బయటికి పిలిచి ఇది అనిపిస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నా పిల్లలు కూడా చదువుతున్నారు. రేపొద్దున వాళ్ళు తలెత్తుకొని ముందుకెళ్ళాలంటే చాలా బాధ అనిపిస్తుంది. తల్లిదండ్రులు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు. దయచేసి స్కూల్లో కూడా దొంగతనం అని పేరు మోపకండి. ఏదైనా జరిగితే పిలిచి, అమ్మ ఇలా జరిగింది, ఈ విధంగా జరిగింది, అబద్ధమా నిజమా, తీసారా లేదని అని అడగాలి. అంతేకాని ఒక లిస్టు తయారు చేసి మీరే ఇలా చేశారు అని పిల్లల పైన నింద మోపితే ఎంత బాధ అనిపిస్తుంది. దయచేసి ఈ విషయంలో ఏ స్కూల్ యాజమాన్యమైనా సరే ముందుగా ఆలోచించి, ఎందుకంటే ఇది పిల్లల భవిష్యత్తుకి సంబంధించింది. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి
అవును, ఏడుస్తాను.
మీరు ఏం కాదు, మేడంకి ఆటల్లాగా ఉంది. చీరలు పోనాయి, సొక్కలు పోనాయి. నిన్నెందుకు అలాంటప్పుడు నిందలు వేయాలి అనవసరంగా?
మైండ్ సెట్ వేరేగా ఉంది.
ఇప్పుడు అన్ని పేర్లను లిస్ట్ చేసి.